ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అంటారు, వ్యాపారం రంగం ద్వారా సేవలు అందించాలనుకుంటారు. కానీ వాళ్ళ చట్టాన్ని చేసే అవకాశం చట్టసభల్లో ఉన్న వాళ్ళకే ఉంది. చట్టసభల్లో చేసిన చట్టాల ద్వారా సమాజానికి ఉపయోగపడే అవకాశం కూడా ప్రజాప్రతినిధులకు ఉంది. అందుకని నేను ఈ వేదిక సందర్భంగా నా సోదరుడు యువ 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 నాయకుడు యువ నాయకుడు శబరి వరప్రసాద్ చెప్తున్నాను, మీ అందరికీ కూడా ఆయన మాధ్యమంగా తెలియజేస్తున్నా, రాజకీయాల్లో యువతని ప్రోత్సహించండి, యువతని రాజకీయాల్లో ప్రోత్సహించండి. నేను ఉత్తరప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ఇన్ఛార్జిగా పనిచేశాను. అనేక నియోజకవర్గాల్లో గుప్తా గుప్తానే టీకి టికెట్ ఇవ్వాల్సిందే. ఈ ఆ నియోజకవర్గంలో గుప్తాకు టికెట్ ఇవ్వకపోతే ఏ పార్టీ కూడా గెలవలేని పరిస్థితి ఉంది. అటువంటి ఎందుకంటే అనేక మంది గుప్తాలు, నేను గుప్తాని ఎందుకంటున్నానంటే అక్కడ మనం గుప్తాలు కానీ వైశ్యులు కాబట్టి. అంటే మీరు ఉత్తరాది రాష్ట్రాల్లో ఇవి ఉంది, ఉత్తరాది రాష్ట్రాల్లో వైశ్యులు రాజకీయాల్లో చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్లో వైశ్యులు ఎందుకు వెనకబడి ఉన్నారు. కాబట్టి ఆ పరిస్థితిని మార్చాలా, రాజకీయ రంగంలోకి మనం కూడా రావాలా. నేను వచ్చి ఏదో వీధి పోరాటాలు చేయమని చెప్పట్లా, చేతులు మడవమని చెప్పట్లా, కానీ ఒక నిర్మాణాత్మకమైన రాజకీయాల్లోకి మీరు కూడా రావాల్సి ఉంది. సమాజ నిర్మాణంలో మనం కూడా బాధ్యత పోషించాల్సి ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. మిత్రులారా, ఇవాళ ఇవాళ దేశంలో నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో లోక్సభ స్పీకర్గా మన సమాజం నుంచి ఓం బిర్లా గారిని తీసుకొచ్చింది. నిన్ననే వారి జన్మ జన్మదినం కూడా నిన్ననే. అదేవిధంగా మన రాష్ట్రంలో యువకుడు ఏదో సమాజానికి చేసి చూపించాలని కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కొన్ని దశాబ్దాలుగా ఆర్యవైశ్యులకు దిక్సూచిగా ఉంటున్న టీజీ భరత్ గారి కుమారుడు ఇవాళ మంత్రిగా ఉన్నారు. ప్రతి విషయంలో ప్రధానమైన మంత్రిత్వ శాఖను కూడా వారికి అప్పగించారు. ఈ రాష్ట్రానికి పెట్టుబడులు రావడం ద్వారానే చితికిపోయిన ఆర్థిక వ్యవస్థను మళ్ళీ గాడిలో పెట్టడానికి అవకాశం ఉన్న నేపథ్యంలో ఒక యువకుణ్ణి అరే మార్పు తీసుకురాగలడు, పెట్టుబడులు తీసుకురాగలడు, మనమందరూ ఆదర్శంగా చూసే రతన్ టాటా గారి సంస్థ నుంచి కూడా, ఆస్ట్రేలియా నుంచి కూడా ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో లక్ష కోట్లకు పైగా పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. అటువంటి ఎంత ఎంత నమ్మకం ఉంటే అటువంటి బాధ్యతలు అప్పగించారనే విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. కానీ రాజకీయాలు నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ ఒక్కోసారి చెప్పక తప్పదు. గత ప్రభుత్వంలో చూసాం, తప్పదు కాబట్టి రెండేళ్ళు ఇచ్చారు. తర్వాత ప్రతిభ లేదనో, సమర్థత లేదనో ఇతరత్ర రాజకీయ కారణాలతో తీశారు. మరి అదే విష సమయంలో మిగతా సామాజిక వర్గాల నుంచి తీసేయగలిగే ధైర్యం చేయగలిగారా? చెయ్యలేరు. ఎందుకంటే వైశ్యులు నోరెత్తలేరు, ప్రశ్నించలేరు, లేదా ఏమన్నా అంటే రైట్స్ కొడదాం, బెదిరిద్దాం, నల్ల బెల్లం దాంట్లో రైట్స్ కొట్టినట్టుగా బెదిరిద్దాం, బెదిరించి అణగదొక్కుదామనే ఆలోచన చేశారు తప్పిస్తే సమాజ నిర్మాణం శాతం తక్కువైనప్పటికీ కూడా, జనాభా శాతం తక్కువైనప్పటికీ కూడా వీళ్ళ భూమిక ప్రధాన సంపద సృష్టిలో ఉందనే విషయాన్ని విస్మరించి రాజకీయ కారణాల వల్ల అణగదొక్కే ప్రయత్నం చేశారు. అయితే ఈ రోజు రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. ప్రతిభను గుర్తించి ప్రతిభను ప్రోత్సహించే ప్రభుత్వం ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కానీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉంది. అదే సమయంలో అదే సమయంలో దేశంలో కూడా నరేంద్ర
మన కుల పెద్దలు కూడా అందరూ ఆలోచించాల. మనము ఈరోజు రాజకీయాల్లో బయటికి రా బయటికి రావాలా, పెద్ద ఎత్తున మనకు కూడా ఎంపీ టికెట్లు ఎమ్మెల్యే టికెట్లు రావాలా అని అనుకుంటాం. కానీ మన ఆర్య వైశ్యాస్లో ఎంతమందికి యూనిటీ ఉంది చెప్పండి. ఒకళ్ళు ఎవరన్నా గ్రో అవుతున్నారంటే వాళ్ళ వెనక పది మాటలు చెప్తారు, పది ఇష్యూస్ చెప్తారు, వాళ్ళని గుంజే దాంట్లోనే ఉంటారు. ఆయనకు ప్రోత్సాహం చేయండి. అదే వేరే కమ్యూనిటీస్లో మామ మా మా బావ అసలు కలుపుకొని పోతుంటారు. మన ఆర్య వైశ్యాస్లో ఎంతమంది కలుపుకుంటారు? ఎవరన్నా గ్రో అయినారంటే ఎవడికి పెట్టినాడో, ఎవడికి ఎంత ముంచినాడో, ఇవి మాట్లాడలో ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఎవరైతే ఇంట్రెస్ట్ చూపించారో పాలిటిక్స్లో వచ్చినప్పుడు వాళ్ళని ప్రోత్సాహం చేస్తే ఇంకా పదింతలు చేసేదానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా నేను ఆ సపోర్ట్ చూసి మిగతా కమ్యూనిటీస్లో ఏ రకంగా వాళ్ళకి వాళ్ళకి ఆ సపోర్ట్ ఉంది అనేది ఆలోచన చేసి మీరు కూడా డెవలప్ కావాలా. ఊరికే ఇక్కడ వేదిక నుంచి ఎక్కువ కావాలా, టికెట్లు కావాలా అనేది కాదండి. ఎవరైతే ముందుకు వచ్చి చేసినారో వాళ్ళకు కూడా మన సైడ్ నుంచి సపోర్ట్ ఇస్తే ఖచ్చితంగా గుర్తించేదానికి అవకాశం ఉంది. నేను ఒకటైతే గ్యారంటీ చెప్పగలుగుతా, మన తెలుగుదేశం పార్టీలో మనకి గుర్తింపు అనేది రెండు రాష్ట్రాల్లో మన తెలుగుదేశం పార్టీలోనే ఎక్కువ గుర్తింపు ఉందండి. అందుకనే రెండు రాష్ట్రాల్లో అసలు తెలంగాణలో అయితే వైశ్యాస్ని గుర్తించి కూడా లేదు. అక్కడ అసలు ఎవరు మినిస్టర్ కూడా లేడు వైశ్యాస్ నుంచి. ఇక్కడ కూడా అంతే, ఫస్ట్ రెండున్నర ఏళ్ళలో మూడేళ్ళలో పెట్టారు, తర్వాత తీసేశారు, మినిస్టర్ కూడా ఈలే. ఇక్కడ ఇచ్చేదే కాకుండా ఒక పెద్ద portfolio, face of Andhra Pradesh, it's not a joke అండి. ఇండస్ట్రీ మినిస్టర్ అంటే ఒక ఫేస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. అట్లాంటి పోర్ట్ఫోలియో సారు ఫస్ట్ టైం అంటే స్ప్లిట్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్లో ఫస్ట్ రెండు మూడేళ్ళు సారే చూసుకోగలిగిన, అంటే ఆయనకి చాలా ఇష్టమైన పోర్ట్ఫోలియో ఇది. సో ఈరోజు మనకి ఇచ్చారు అంటే ఎంత పని చేయాలా అనేది ఆలోచన చేయండి. ఇంకోటి నేను ఎప్పుడు అందరికీ రిక్వెస్ట్ చేస్తుంటా, సో ఇట్లాంటి సభలకు కానీ లేదంటే ఆర్యవైశ్యాస్వి ఎన్నో వనభోజనాలు ఉంటాయి, చాలా మంది పిలుస్తుంటారు, లేకపోతే పెళ్ళిళ్ళకి పిలుస్తుంటారు, బర్త్డేస్. మనం ఐదేళ్ళలో ఏమి గుర్తిస్తారు ఫైనల్గా? ఎంత పని చేశాడు భరత్, ఎన్ని పెళ్ళిళ్ళు తిరిగినాడు, ఎన్ని ఫంక్షన్లు అటెండ్ అయినాడు అనేది కాదు. నా పర్ఫార్మెన్స్ ఎక్కడ చూపిస్తాను? ఫైనల్గా భరత్ ఇవి చేశాడు, రాష్ట్రానికి ఇది చేశాడు, వాళ్ళ కర్నూలుకి ఇది చేశాడు అనేదే కదా మీరు గుర్తించేది. సో మన టైం అనేది చాలా వాల్యుబుల్. ఎందుకు నేను చెప్తున్నానంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ లర్నింగ్ కర్వ్లో పోతుంది, లాస్ట్ సిక్స్ మంత్స్ ఎలక్షన్స్ దాంట్లో పోతుంది. ఉండేది నాలుగేండ్లు. నాలుగేండ్లలో మేము ప్రూవ్ చేసుకునే చాలా ఉంటుంది. సో ఎప్పుడైనా ఎక్కడైనా అటెండ్ కాకపోతే అన్యాయగా భావించద్దని చెప్పేదానికి నా సైడ్ నుంచి వివరణ ఇవ్వడం జరుగుతోంది. సో ఎక్కడ వీలైతే ఏది పాసిబిలిటీ ఉంటే అది అటెండ్ అవుతా. మా ఫాదర్ అయితే ఫుల్గా డివోటెడ్ టు ఆర్యవైశ్య సంఘాలకు కానీ ఇది కానీ ఒక పెద్ద దిక్కుగా ఆయన ఎన్నో కార్యక్రమాలు ఏమన్నా ఉన్నా హీస్ బీన్ ఫాలోయింగ్ అప్. మీరు చూసింటే రోషే గారు ఫాదర్ని సీతమ్మ వారి ట్రస్ట్ గురించి దాదాపు రెండు వందల కోట్ల పైన ఉంటుంది. ఇప్పుడే పెద్దలు కొంతమంది చెప్పడం జరిగింది. అది అనుకుంటే స్వాహా చేసేకి ఒక నిమిషం పట్టదు. బట్ టీజీ వెంకటేష్ గారు లాంటి వ్యక్తి ఉంటే ఇది కాపాడతారని చెప్పి రోషే గారు టీజీ వెంకటేష్ గారికి అప్పచెప్పడం జరిగిందండి. ఈ రోజు కూడా సీతమ్మ వారి ట్రస్ట్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. అవి ఒకటిగా ఒకటిగా దాన్ని తీస్తూ సార్ట్అవుట్ చేస్తూ ఫాదర్ ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు మన గవర్నమెంట్ ఉంది, ఏదైనా ఉంటే నా వంతు సహ సహకారాలు అక్కడ ఉంటాయి అనేదే నేను చెప్పబోతున్నాను. సో మీరు అందరూ కూడా ఆలోచించేది ఏమంటే, సార్ పిలిచినప్పుడు ఇది రాలే అది రాలే అనుకోకుండా మా ఫాదర్ ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటారు. నాకు ఎక్కడ వీలు ఉంటే అక్కడ అక్కడ అటెండ్ అవుతుంటా, ఎక్కడ నా సైడ్ నుంచి సపోర్ట్ కావాలంటే అక్కడ సపోర్ట్ ఇస్తానని చెప్పి నేను చెప్తున్నా.
ఇప్పుడు నూతన కమిటీ కార్యక్రమం పెట్టాం. ఈ నూతన కమిటీలో ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో ప్రతి ఒక్కరూ, ప్రతి జిల్లా అధ్యక్షులు వాళ్ళ వాళ్ళ జిల్లాల్లో ప్రతి ఒక్క వైశ్యునికి మనం సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మనము ఊరికనే ప్రమాణ స్వీకారాలు చేసేది కాదు, మన వైశ్యునికి ఏదైనా ఆపద వస్తే, ఏదైనా కష్టం వస్తే, వాళ్ళకి ఆరోగ్యం బాగాలేకపోతే అన్ని విధాల్లో మనము తోడుండి మనము ఈ రెండేళ్లలో మనము వాళ్ళకి సేవలు అందించవలసిందిగా కోరుతున్నాము. అధ్యక్షుడైతే రెండు లక్షలు వసూలు చేస్తారు. దయచేసి మన వైశ్యులు రాజకీయంలో దూరంగా ఉంటారు. దయచేసి ప్రతి ఒక్కరు ఈ రాజకీయంలో వచ్చి పాల్గొని మనము మన వైశ్యుల్ని ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ అన్నీ ఎక్కువ కావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే తగ్గుతున్నాము, ఇప్పుడు అందరూ సాఫ్ట్వేర్ రంగాల్లో పోతున్నాము. వైశ్యుడు అంటేనే వ్యాపారము, వ్యాపారం అంటేనే వైశ్యుడు. దయచేసి మన వ్యాపార కుల వృత్తిని మర్చిపోకుండా మన నెక్స్ట్ జనరేషన్ని వ్యాపారంలోనే వచ్చే విధంగా చేయవలసిందిగా కోరుతున్నాం.